అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. డైలీ షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. షార్ట్ వీడియోస్తో మీ అందరితో టచ్లో ఉన్నాను అని అనుకుంటున్నాను. లాంగ్ వీడియోస్ చాలా గ్యాప్ వచ్చింది అని చెప్పచ్చు. నిన్న శుక్రవారం అలాగే సంకష్టహర చతుర్థి, ఇలా చక్కగా రెండు కలిసొచ్చిన రోజు ఇంట్లో పూజ అలంకరణ నేను ఏ విధంగా చేసుకున్నానో మీ అందరికీ చూపించాలి అని ఈరోజు ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. నిన్న ఎడిటింగ్ కుదరలేదు, అందుకే ఈరోజు ఎడిటింగ్ అంతా కూడా కంప్లీట్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. ముందుగా పూజకు కావాల్సినవి అన్ని పూజా సామాగ్రి చక్కగా ముందుగానే సిద్ధం చేసుకున్నాను. మేము అపార్ట్మెంట్లో ఉంటాము. కింద పారిజాతం చెట్టు ఉంటుంది. చక్కగా మనకి ఈ సీజన్లో పారిజాతం పూలు అలా నేలపైన అలా పడుంటాయి. అసలు ఆ పూల్ని చూస్తూ ఉంటే పొద్దున ఒక మంచి వైబ్ అని చెప్పచ్చు. ఎప్పుడు కూడా పారిజాతం పూలు చెట్టు నుంచి కొయ్యకూడదు అని అంటారు, మనందరికీ తెలిసిన విషయమే. కింద పడిన పూలు మాత్రమే మనము తీసుకుని పూజకి ఉపయోగించాలి అని అంటారు. పిల్లల్ని స్కూల్కి పంపించేటప్పుడు లేదా వాళ్ళని డ్రాప్ చేసి ఇంటికి వచ్చేటప్పుడు ఇలా నేను పూలు తీసుకుంటాను. ఒకవేళ ఎర్లీగా పూజ చేయాలి అనుకున్నప్పుడు ఒక్కొక్కసారి కిందకి వెళ్ళి తెచ్చుకుంటాను, ఒక్కొక్కసారి కుదరదు. కానీ మ్యాక్సిమం కింద కిందకి వెళ్ళి ఆ చెట్టు నుంచి తెచ్చిన పూలతో పూజ చేసిన రోజు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. నందివర్ధనం చెట్టు కూడా ఉంటుంది. ఒక్కొక్కసారి ఎక్కువ ఉంటాయి, ఒక్కొక్కసారి ఉండవు. ఉన్న రోజు నేను వెళ్ళిన రోజు ఇలా పూలన్నీ కూడా చక్కగా తెచ్చుకుంటాను. దీపారాధనకి అన్నీ ఇలా సిద్ధం చేసుకున్నాను. ఒక పీటని ఏర్పాటు చేసుకుని పీట కింద ఒక చిన్న పద్మం ముగ్గు వేసుకున్నాను. అలాగే పీట పైన ఒక వైట్ క్లాత్ వేసి ఆ పీట పైన లలితాదేవి అమ్మవారి చిత్రపటము, అలాగే నా దగ్గర నిత్యము ఇంట్లో పూజా మందిరంలో ఉన్న వినాయక స్వామి వారి విగ్రహము, విగ్రహాన్ని ఇలా ఇంకొక చి చిన్న పీట పైన ఏర్పాటు చేసుకున్నాను. ముందుగా గణపతికి గంధము కుంకుమతో నిండుగా అలంకరణ చేసుకున్నాను. లలితాదేవి అమ్మవారి చిత్రపటం పెట్టానేంటి అని అనుకోవచ్చు. సో అమ్మవారిని ఇలా పెట్టుకుని తొమ్మిది శుక్రవారాలు మణిదీపవరిని చదువుకోవాలి అని అనుకున్నాను. ఒక సంకల్పంతో ఆ తల్లికి ప్రతి శుక్రవారము ఇలా పూజ చెయ్యాలి అనుకున్నాను. అనుకోకుండా నిన్న సంకష్టహర చతుర్థి కలిసొచ్చింది కాబట్టి రెండు పూజలు కూడా ఈ విధంగా చేసుకున్నాను.
ఎప్పుడూ కూడా మనం ఏదైనా ఒక వ్రతము మొదలుపెట్టినప్పుడు ఇన్ని వారాలు అనుకుని స్టార్ట్ చేసినప్పుడు రెండవ వారము బ్రేక్ రాకుండా చూసుకోవాలి అని అంటారు. ఒక్కొక్కసారి కొన్ని అనుకోని బ్రేక్ అయితే వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయలేము, మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేసి మళ్ళీ మొదలు పెట్టచ్చు. ఎవరికైనా డౌట్ ఉండొచ్చు, అందుకనే చెప్పాను. ఎందుకంటే ఒక్కొక్కసారి ప్రతి ఒక్కరిలో కూడా కామన్గా జరిగేదే అనుకుని మనం స్టార్ట్ చేస్తాము, అనుకోకుండా సెకండ్ వీక్ ఏదో ఒక రూపంలో బ్రేక్ అనేది వస్తుంది. సో అలాంటప్పుడు ఎలాంటి కన్ఫ్యూజన్స్, డౌట్స్ లేకుండా మళ్ళీ ఇంకొకసారి ఫ్రెష్గా స్టార్ట్ చేసి సెకండ్ వీక్ బ్రేక్ రాకుండా చూసుకుని పూజ చేసుకుందాము. ఎలా చేసినా ప్రతిదీ కూడా ఆ స్వామికి ఆ తల్లికి అన్నీ చేరుతాయి కాబట్టి మనస్ఫూర్తిగా చేసుకున్నామా లేదా అనేది ఇంపార్టెంట్ అండి. ముందుగా వినాయక స్వామి వారికి అలాగే అమ్మవారికి చక్కగా ఇలా పూలతో అలంకరించుకుని పూజ మొదలుపెట్టాను. ఆ తల్లి చాలా కలగా అనిపించారు. వినాయక స్వామి వారైతే చాలా క్యూట్గా అనిపించారు. ముందుగా అమ్మవారికి తాంబూలం సమర్పించుకుని, రీసెంట్గా నేను సాయి పూజ స్టోర్, రీసెంట్గా కాదులేండి, ఒక వన్ మంత్ అయ్యింది అని చెప్పచ్చు. సాయి పూజ స్టోర్ వాళ్ళ దగ్గర ఈ రెడ్ కలర్ పీట తీసుకున్నాను, ఫైబర్ పీట. నూట ఎనిమిది అష్టోత్తరాలు చదువుతూ ఒక్కొక్క పుష్పము మనము అలా స్వామివారి దగ్గర అలా పెట్టుకుంటూ రావచ్చు. ఆల్రెడీ మన ఛానల్లో నేను ఒక శుక్రవారము లక్ష్మీదేవి అమ్మవారి పూజ చేసి ఒక వీడియో అప్లోడ్ చేశాను, మీరందరూ కూడా చూసుంటారు. ఇన్స్టాలో కూడా పోస్ట్ చేశాను. కొంతమంది ఒక కామెంట్ పెట్టారండి, ఈ హోల్స్ ఇంకా పెద్దగా ఉంటే న్యాచురల్ ఫ్లవర్స్ మనము దాంట్లో పెట్టేలాగా చూడండి అన్నారు. అది మన చేతిలో ఉండదు కదండి. మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళు ఇలా డిజైన్ చేసినప్పుడు మనకి మార్కెట్లో ఇలాంటివే దొరుకుతున్నప్పుడు ఒకవేళ మనకి నచ్చితే వీటిని మనం తీసుకోవచ్చు, లేదు అంటే లేదు. సో నా దగ్గర వెండి పుష్పాలు నూట ఎనిమిది ఉన్నాయి కాబట్టి నేను ఈ విధంగా ఒక్కొక్క నామము, ఒక్కొక్క అష్టోత్తరము, గణపతి అష్టోత్తరం చెప్పుకుంటూ స్వామివారి దగ్గర ఇలా పెట్టుకుంటూ వచ్చాను. మీరన్నట్టు ఒకవేళ హోల్ పెద్ద సైజులో ఉంటే ఖచ్చితంగా మీ అందరితో ఒక వీడియో సపరేట్గా షేర్ చేసుకుంటాను. ప్రజెంట్ అయితే మార్కెట్లో ఇలాంటివే అవైలబిలిటీలో ఉన్నాయండి. పూజ విషయానికి వస్తే సంకష్టహర చతుర్థి రోజు చక్కగా ఇలా వినాయక స్వామికి గంధము కుంకుమతో అలంకరించుకుని అష్టోత్తరాలతో ఈ విధంగా పూజ చేసుకున్నాను. అసలు పూజ అంతా అయిన తర్వాత ఆ పుష్పాలతో స్వామివారిని, ఆ పుష్పాల మధ్యలో స్వామివారిని అలా చూస్తూ ఉంటే చాలా కలగా తృప్తిగా అనిపించింది. మరి మీకెలా అనిపించిందో నాతో ఖచ్చితంగా షేర్ చేసుకోండి. నా పూజా విధానం కూడా మీకు ఎలా అనిపించిందో చెప్పండి. అందరము ఒకేలాగా చెయ్యము, ఒక్కొక్కరము ఒక్కొక్క విధంగా చేసుకుంటాము. ఎలా చేసుకున్నా తృప్తిగా చేసుకుంటే చాలు అని నేను గట్టిగా నమ్ముతాను. స్వామివారికి ఇలా అష్టోత్తరాలతో పూజ చేసి దీపం ధూపం అన్నీ కూడా వినాయక స్వామి వారికి చూపించి బెల్లము, ఆయనకి ఎంతో ఇష్టమైన బెల్లము నైవేద్యంగా సమర్పించుకున్నాను. ఇదే పెట్టాలి, ఇది పెట్టకూడదు అని ఎవ్వరూ చెప్పరండి. మనకున్న దాంట్లో తృప్తిగా చేసుకుంటే చాలు అని పెద్దవాళ్ళు ఎప్పుడూ చెప్తారు. ఒక్కసారి ఒక చిన్న వీడియో క్లిప్పింగ్ యాడ్ చేశాను. ఆ పూల మధ్యలో స్వామివారు ఎలా ఉన్నారో అసలు కంటికి చాలా చాలా కలగా అని అనిపించింది నాకైతే. పూజ అంతా అయిన తర్వాత మనకు ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా, ఆ సాటిస్ఫాక్షన్ నేను నిన్న చాలా ఫీల్ అయ్యాను. ఇలా వినాయక స్వామి వారికి పూజ చేసుకుని ఆ తర్వాత లక్ష్మీదేవి అమ్మవారికి కుంకుమ పూజ కూడా చేసుకున్నాను. స్వామివారి దగ్గర, వినాయక స్వామి వారి దగ్గర ఒక తమలపాకు పెట్టుకుని ఆ ఆకులో కొద్ది కొద్దిగా కుంకుమతో లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకుంటూ పూజ చేసుకున్నాను. ఇలా లక్ష్మీ అష్టోత్తరాలతో పూజ అంతా అయిన తర్వాత ఈ కుంకుమ మనము ఏం చెయ్యాలి అని ప్రతి ఒక్కరికి డౌట్ ఉంటుందండి. నిత్యము చక్కగా మనము వాడుకోవచ్చు, కుంకుమ భరిణలో వేసుకోవచ్చు. ఇంటికి ఎవరైనా ముత్తైదువులు వస్తే వాళ్ళకి పెడితే కూడా చాలా మంచిది అని అంటారు. ఇలా లక్ష్మీ అష్టోత్తరాలు పూజంతా అయిన తర్వాత లలితాదేవి అమ్మవారి పాదాల దగ్గర మణిదీపవర్ణ చదువుకుంటూ పుష్పాలతో పూజ చేసుకున్నాను. చాలా చాలా తృప్తిగా అనిపించింది, మనస్ఫూర్తిగా చేసుకున్నాను అని అనుకున్నాను. ఆ తల్లికి ఇలా నేను విడిపూలన్నీ కూడా పెట్టుకున్నాను కదా, అలా విడిపూలతో పారిజాతము, నందివర్ధనము ఇలా పూలతో పూజ చేసుకున్నాను. తొమ్మిది శుక్రవారాలు అనుకున్నాను.
ఆ తల్లి బ్లెస్సింగ్స్తో ప్రతి శుక్రవారము చక్కగా ఈ విధంగానే పూజ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. పూజ మొదలు పెట్టక ముందు ఒక చిన్న పుష్పంతో గంధం కూడా సమర్పించాను. మీరు గమనించారా? అలా గంధం సమర్పించవచ్చు అని అంటారు. అందుకనే నేను ఒక పుష్పంతో కొద్దిగా గంధం తీసుకుని గంధం సమర్పించాను. ఇలా మొత్తం అంతా చదువుకుని మనము మూడు రకాల పూలు, ఒకవేళ మూడు రకాల పూలు లేకపోయినా ఒక్క రకమైన పుష్పాలతో కూడా ఒక్కొక్క స్టాంజా, అంటే మనకి వన్ టూ త్రీ అలా ఉంటాయి కదా, అలా చదువుకుంటూ మనము పుష్పాలతో పూజ చేసుకోవచ్చు. మన దగ్గర మూడు రకాల పూలు ఉంటే మూడు రకాల పూలతో కూడా పూజ చేసుకోవచ్చు. ఏదైనా మనకున్న దాంట్లో మనం చేసుకోవాలి అని అంటానండి. లేనిది తెచ్చుకొని చెయ్యాలి అని నేను చెప్పను. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. హోమ్ డెకార్, పూజా సామాగ్రి, కలెక్షన్స్, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంట్రెస్ట్ ఉంటుంది. ఆ ఇంట్రెస్ట్కి తగినట్టు వాళ్ళ వాళ్ళ లైకింగ్కి తగినట్టు మనము కొన్ని కొనుక్కుంటాము. అందరూ కొనుక్కోవాలి అని ఏమీ లేదండి. ఇలా చక్కగా పుష్పాలతో నిండుగా పూజ చేసుకున్నాను. శుక్రవారము అలాగే సంకష్టహర చతుర్థి కాబట్టి పెసరపప్పుతో చేసిన పాయసము నైవేద్యము స్వామివారికి, వినాయక స్వామివారికి అలాగే అమ్మవారికి నైవేద్యం సమర్పించాను. మొత్తం చదువుకున్న తర్వాత ఓం శ్రీమాత్రే నమః అనే మంత్రం కూడా నూట ఎనిమిది సార్లు మనసులో చెప్పుకుంటూ పుష్పాలతో పూజ చేసుకున్నాను. ఆవు నెయ్యితో ఇలా పువ్వొత్తితో పంచహారతి అనేది ఇచ్చాను. ఇలా పంచహారతి వినాయక స్వామి వారికి అలాగే లలితాదేవి అమ్మవారికి చూపించాను. సో ఫైనల్గా నిన్న పూజ ఏ విధంగా చేసుకున్నానో ఈ వీడియో రూపంలో మీ అందరితో ఇలా షేర్ చేసుకోవటం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మీరేమంటారు? కామెంట్ ద్వారా ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. వినాయక స్వామి వారి బ్లెస్సింగ్స్, అమ్మవారి బ్లెస్సింగ్స్ మనందరి మీద ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ పూజా వ్లాగ్ ఇలా ఎండ్ చేస్తున్నాను. కీప్ వాచింగ్ Ammamma gari manavaralu. Maximum long videos ఎక్కువ గ్యాప్ లేకుండా రెగ్యులర్గా పోస్ట్ చేసేదానికి ట్రై చేస్తాను. హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పనండి, ఎందుకంటే నాకు కొద్దిగా బ్యాక్ పెయిన్ వల్ల నేను ఎక్కువసేపు కూర్చుని చేయటం అనేది కుదరట్లేదు. అందరూ అర్థం చేసుకుంటారు అని అనుకుంటున్నాను. Thank you.